అకేషన్ ఏదైనా లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాలు వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అన్ అయితే గింజ అవుతుంది అది ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వరక్ చేతికి వచ్చేసింది సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్ విండే సార్ గాలే ధాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్ కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్ కలర్ అన్నమాట కొడ వెళ్ళే సౌకర్యం తక్కువ సార్ మీ ఎన్ని ఎకరాలు పోయింది ఐదు ఎకరాలు ఇది ఇక్కని చక్ర దాకా అట్టుకోవడం సర్ ఈ తొర వరకు డౌన్ అయ్యే మొత్తం ఫ్లాట్స్ సర్ మొత్తం 30 ఎకరన్స్ ఉంది తొట్టు వరకు 30 ఎకరాలు మొత్తం కౌల వచ్చి పది ఎకరానికి వచ్చి పద్దెనిమిది బసలు ఉంటాయి సార్ ఇంకో విషయం ఏంటంటే సార్ వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్ తో పోయేది కానీ ఇది మిషన్ తో ఇప్పుడు పోయలేరు ఇల్లు బయ్యి చేతితో పోయాలి చేతో పోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండి ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి పడిపోయిందా వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తెరిచి వాళ్ళు మెయిన్ ఇష్యూ చూస్తున్నారు కొంచెం ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మిను పట్టు వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సింది ఇలా వదిలేస్తేనా ఐదు పట్టాలి కదన్నా అయిన పైకి అందులో ఉన్నా ఇవి అవి కూడా మనకి చేతికి ఎట్లాగా ఇక్కడి నుంచి ఖర్చు ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది పోసి కట్టెరి కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అది మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అవుతుంది అది అదే ఉంటే మిషన్ కొత్తగా వస్తే సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి వచ్చి మిషన్ ఖర్చుతో ఒడ్డు ఒడ్డుకు వచ్చేస్తుంది ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మిల్కే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా सर ऐक् इंका टू थ्री डेस में एन्युमेट कंप्लीट सर ई थी इन फोर फाइव डेस्ट कंपनी తప్పే ఉంది సార్ లాబీ తప్పే ఉంటుంది తప్పకునే సిక్స్ డేస్ మొన్న ఒక టెన్ డేస్ వాటర్ పెయిన్ ఇచ్చింది సార్ వర్షంకే తప్పని కంకెంత ఈయన పావుల్ పాలు ఉంటాయి వర్షం సార్ దాని ఏమిటంటే మళ్ళీ తుఫాను ఈ తుఫాను బాగా వివచ్చు ఈ మొత్తం బ్లాక్ సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ దీనిలో పనికి వచ్చేది కూడా ఏమి మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఇది మా సార్ యాక్చువల్లీ ఇప్పుడు రికలెక్టర్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ సైక్లోన్ లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఈ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫ్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనం టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా సార్ ఇప్పుడు త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి సో దే అవుతుంది వెరీ వల్నరబుల్ సార్ అవుట్

దానివల్ల కూడాను కూడా ఇంటేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువ అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తా పోటర్ కిందకి సార్ దగ్గర వచ్చేసినప్పుడు ఈ పొలాల్లో నీరు బయట మండలాల్లో మళ్ళీ ని కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరిగేషన్ స్ట్రేట్ అవే తగ్గిపోతుంది సార్ అది చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో నీరు ఉన్నాయి ఇది ఒక రికరింగ్ ఇష్యూనా అవును వెరీ వెరీ రికరింగ్ ఇష్యూ డామేజ్ అయింది

అయితే ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప నైన్టీ పర్సెంట్ పాలు పోసిన టైం అన్నది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడంతా ఉన్నాయి అదే ఒక రోజు అటు ఇటు అంతే ఇక్కడ రెండు మూడు రోజులు పడదు రా మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు పై సొల్యూషన్ సార్ నుంచి లెట్స్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది అది తగ్గుతుంది కదా సరే కలెక్ట్ సార్ విజయవాడ ఫ్లెక్ట్స్లో కూడా విజయవాడలో వాటర్ నిరోధి ఉండడానికి కూడా కారణం వెనక్కి పోతుంది సరే అప్పుడు సముద్రం నాట్ అబ్జార్బింగ్ కింద వాటర్ సెలెక్ట్స్ ఓహ్ అప్పుడు అంటే అప్పుడు అప్పు వద్దు అప్పుడు అది ఉండదు వాటర్ ఇప్పుడు ఇక్కడ సిమిలర్స్ ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది अपत्जीने Allah <laughs> बाज्टे का पहारा ऑाच्छिट है पलते कैसे न Алदो भीटकरा है तैसर Meansत को Campa का भाच्एम इन जो सिफकों किसतो प्रीका लाजोटितने रिझे म्मचाराथ है तैट बें zorलोग सो जो सेया ख transmisit घरा च्ट्यक-श स्यनहित All лगесьeng स्यूनगर कैसी ना ह అయితే అండి ఆధారం ఏమంటుందా ఆధారం ఉంటుందా కావాలి బయట మీ పేరు బాగున్నాడు మీరు ఎంత కావాలి చేస్తారు నా ఐదు ఉన్నారా ఉన్నారంటే ఇవ్వరు జరిగినప్పుడు ఏమైనా కావాలంటే ఇవ్వరు మాకు మాట్లాడతీ అవగాహన మాట్లాడతాను అయ్యా నువ్వు బాగా ఉండాలి మేలు జరగాలి చాలా మీ పేరు ఏమన్నారు గోవాడి నాయస్ మీ పేరు అయ్యా ఓకే